ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అట్టహాసంగా రెండు వందల యాభై పట్టణాలలో May నాలుగున దేశవ్యాప్తంగా జరగనున్న మైసూర్ పులి టిప్పు సుల్తాన్ పుస్తక ఆవిష్కరణ. ప్రముఖ చరిత్రకారులు సయ్యద్ నసీర్ అహ్మద్ కలం నుండి రెండు వేల రెండులో వెలువడిన మైసూర్ పులి టిప్పు సుల్తాన్ పుస్తకం వివిధ ప్రచురణ సంస్థల ద్వారా పలుమార్లు పునరుద్ధరణ అయిన చరిత్ర సృష్టించిన విషయం మీకు తెలియనిది కాదు. ప్రస్తుతం ఆ గ్రంథం టైగర్ ఆఫ్ మైసూర్ టిప్పు సుల్తాన్ శీర్షికన ఆంగ్లంలో ఎనభై పుటాలతో పలువురు వదాన్యుల ఆర్థిక చేయూత వలన ముద్రితమైంది. ఈ గ్రంథాన్ని టిప్పు సుల్తాన్ రెండు వందల ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా అనగా రెండు వేల ఇరవై నాలుగు మే నాలుగవ తేదీన భారతదేశ వ్యాప్తంగా సుమారు రెండు వందల యాభై ఎంపిక చేసిన పట్టణాలు లేక నగరాలలో సాహితీ సంస్థల, సాహితీవేత్తల, పాఠక మిత్రుల క్రియాశీల సహకారంతో గతంలోలా దేశవ్యాప్తంగా పుస్తకావిష్కరణ జరపాలని సంకల్పించారు. ఈ సందర్భంగా ఒక్కొక్క నగరం లేదా పట్టణంలోని చక్కగా నిర్వహించబడుతున్న ఎంపిక చేసిన మూడు గ్రంథాలయాలకు వదాన్యుల కానుకగా అందించాలని ఆకాంక్షిస్తున్నారు. గతంలో పలు సాహితీ సంస్థలు, పాఠక మిత్రులు, సాహితీవేత్తల సహకారంతో పండిత రాంప్రసాద్ బిస్మిల్, అష్ఫాఖుల్లా ఖాన్, మహాత్మా గాంధీ ప్రాణరక్షకుడు బతక్ మియా అన్సారీ, ఆధునిక భారత తొలి ముస్లిం ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్, మహాత్మా గాంధీ ముస్లిం సహచరులు, అనుచరులు గ్రంథాలను కూడా దేశవ్యాప్తంగా వందలాది పట్టణాలు లేక నగరాలలో నిర్దేశిత తారీఖున ఆవిష్కరణలు జరిపి ఆయా ప్రాంతాల ఎంపిక చేసిన గ్రంథాలయాలకు మన దాతల చిరుకానుకగా గ్రంథాలను అందజేస్తారు. ఆ విధంగా ప్రస్తుత టైగర్ ఆఫ్ మైసూర్ టిప్పు సుల్తాన్ ఆంగ్ల గ్రంథాన్ని కూడా రెండు వేల ఇరవై నాలుగు మే నాలుగున దేశ విదేశాల్లోని పట్టణాలు, నగరాలలో స్థానికులకు వీలైన తీరులో పుస్తకావిష్కరణ జరిపించనున్నారు. ఈ విధంగా ఆయా నగరాలకు పంపిన గ్రంథాలలో మూడు గ్రంథాలను ఆ ప్రాంతంలోని ఎంపిక చేసిన గ్రంథాలయంలోని గ్రంథాలయ అధికారికి వదాన్యుల కానుకగా అందజేస్తున్నారు. మిగిలిన కాపీలను పుస్తకావిష్కరణ, గ్రంథాలయాలకు పంపిణీ కార్యక్రమం నిర్వహణలో సహకరించిన మిత్రులకు అందజేయవలసినదిగా నిర్వాహకులను కోరారు. సుమారు రెండు వందల యాభై పట్టణాలు లేదా నగరాలకు చేర్చి దేశవ్యాప్తంగా సుమారు నూట యాభై మంది చరిత్రకారులు, జర్నలిస్టులు, చరిత్ర విద్యార్థులకు ఈ గ్రంథాన్ని కానుకగా పంపడం జరిగింది. కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు సుమారు రెండు వందల యాభై పట్టణాలలో మే నాలుగున ఆవిష్కరణ జరగాలి. పుస్తకం దేశవ్యాప్తంగా ఉన్న ఆరు వందల గ్రంథాలయాలను చేరాలి అన్నది లక్ష్యమని ఈ సందర్భంగా చరిత్రకారులు సయ్యద్ నసీర్ అహ్మద్ తెలిపారు.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.